ఎస్ హాయ్, నమస్తే అండి. చాలామంది పేరెంట్స్ మా ఇన్స్టిట్యూట్కి కాల్ చేసి ఒకటే డౌట్ అడుగుతున్నారు. సో నిన్న navodaya ఎగ్జామ్ జరిగిందండి, మా అబ్బాయికి కట్ ఆఫ్ ఎంతో తెలుసుకోవాలని ఉంది, అసలు cut off marks ఎంత ఉంటాయి, ఎక్కడ ఎన్ని మార్కులు వస్తే సీట్ వచ్చే అవకాశం ఉంటుంది అని పదే పదే అడుగుతున్నారు. ముఖ్యమైన విషయం ఏంటంటే అసలు navodaya ఎంట్రన్స్ ఎగ్జామ్కి కట్ ఆఫ్ మార్క్ అనేది ఉండదండి. కట్ ఆఫ్ మార్క్ అనేది లేదు. నెక్స్ట్, ఎన్ని మార్కులు వచ్చాయి, స్టూడెంట్కి ఎన్ని మార్కులు వచ్చాయి అనే విషయాన్ని నవోదయ విద్యాలయ సమితి వాళ్ళు అసలు ఎప్పటికీ తెలియజేయరు. ఎప్పటికీ కూడా మార్కులు కానీ ర్యాంకులు కానీ ఏమీ కూడా ఉండవు. ఎవరైతే ఎయిటీ స్టూడెంట్స్ సెలెక్ట్ అవుతారో వాళ్ళ పేర్లు మాత్రమే బయటకు అనౌన్స్ చేస్తారు. ఆ లిస్ట్ ఎయిటీ స్టూడెంట్స్ యొక్క నేమ్ లిస్ట్ ఒకటే బయటకు వస్తుంది. ఇక్కడ ఎక్కడ స్టేట్ ర్యాంక్ కానీ డిస్ట్రిక్ట్ ర్యాంక్ కానీ ఇలా ఏమీ ఉండవండి. ఇది బాగా గుర్తుంచుకోండి. అలా మీరు ఎక్కడైనా విన్నా సరే అవన్నీ నమ్మొద్దు. నెక్స్ట్, అసలు కట్ ఆఫ్ లేనప్పుడు మరి ఎలా అండి ఫిల్టర్ చేస్తారు అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక నవోదయకి పర్ ఇయర్ ఎయిటీ స్టూడెంట్స్ తీసుకుంటారండి. ఒక జేఎన్వీలో జవహర్ నవోదయ విద్యాలయాలు ఎయిటీ స్టూడెంట్స్ని తీసుకుంటున్నారు. సో ఈ ఎయిటీ స్టూడెంట్స్కి ఎలా ఫిల్టరేషన్ చేస్తారంటే, ఒక జిల్లాకి ఒకటే navodaya, ఒక డిస్ట్రిక్ట్కి ఒకటే navodaya, ఒక డిస్ట్రిక్ట్కి రమారమి ఒక నలభై మండలాలు ఉన్నాయనుకుందామండి. నలభై మండలాలు అంటే నలభై మండలాలు ఉంటే ఏం జరుగుతుంది? సో ఈ నలభై మండలాల్ని కన్సిడర్ చేసి కొన్ని బ్లాకులుగా చేస్తున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం కావడం కోసం నాలుగు మండలాల్ని కలిపి ఒక బ్లాక్ కింద మార్చుతున్నారండి, వన్ బ్లాక్. కొన్ని కొన్ని ఏరియాస్లో మూడు మండలాలు ఒక బ్లాక్ అవుతుంది, కొన్ని ఏరియాస్లో ఆరు మండలాలు ఒక బ్లాక్ అవుతుంది. సో ఎలా ఈ మండలాలను కలిపి ఒక బ్లాక్ అంటారంటే అది ఆ మండలం యొక్క జనాభా మీద లేదా స్టూడెంట్ కెపాసిటీ మీద డిపెండ్ అవుతుందండి. ఇది ముందుగానే డిక్లేర్ చేస్తారు మనం అప్లికేషన్ పెట్టుకునేటప్పుడే. సో ఏ బ్లాక్ అండి, ఆ బ్లాక్ మెన్షన్ చేయండి అని అడుగుతారు. సో అలా వాళ్ళు నవోదయ సమితి వాళ్ళు ఈ మండలాలు కలిపి ఒక బ్లాక్ అని చెప్పి ముందుగా డిక్లేర్ చేస్తారు వాళ్ళు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక బ్లాక్ అండి. ఈ ఒక బ్లాక్కి ఇంచుమించు ఎగ్జామ్ సెంటర్స్లో ఎగ్జామ్ పెట్టేటప్పుడు ఈ ఒక బ్లాక్కి ఫర్ ఎగ్జాంపుల్ రెండు ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయనుకుందాం, రెండు exam centers, so exam halls. ఈ రెండు ఎగ్జామ్ సెంటర్స్కి ఏం జరుగుతుందంటే ఒక సెంటర్లో ఇంచుమించు టూ ఫార్టీ ప్లస్ స్టూడెంట్స్ రాశారండి. అంటే ఒక ఒక్క సెంటర్ నుంచి ఒక సెంటర్ నుంచి టూ ఫార్టీ ప్లస్ పది క్లాస్ రూమ్స్ ఉండేలా చూసుకున్నారు ఒక్కొక్క క్లాస్ రూమ్లో. సో ట్వంటీ ఫోర్ మెంబర్స్, ఒక్కొక్క క్లాస్ రూమ్లో ట్వంటీ ఫోర్ మెంబర్స్. ఇలా రమారమి ఒక ఎగ్జామ్ సెంటర్కి రెండు వందల నలభై నుంచి ఇంకా మోర్ దెన్, అంటే కొన్ని కొన్ని సెంటర్స్లో ఫోర్ ఎయిటీ వరకు రాసిన సెంటర్స్ కూడా ఉన్నాయి, four eighty plus students attend అయిన సెంటర్స్ కూడా ఉన్నాయి. సో ఇదంతా పక్కన పెడితే ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఈ బ్లాక్ ఏదైతే ఉందో, ఒక బ్లాక్ మీ నాలుగు మండలాలు, ఐదు మండలాలు, ఆరు మండలాలు ఏవైతే ఆ మండలాలు కలిపి ఒక బ్లాక్ ఉంది కదండి, ఈ బ్లాక్లో ఉన్న పిల్లలందరిలోని హైయెస్ట్ మార్క్స్ ఎవరికైతే వచ్చాయో వాళ్ళకి సీట్ ఇస్తారు sir. Highest marks. So highest marks అంటే ఇక్కడ ఎవరి ఎంతమంది రాశారు, అసలు ఒక బ్లాక్లో ఎంతమంది రాస్తున్నారు, వాళ్ళందరికీ ఎన్ని మార్కులు వచ్చాయి ఎవరికి కూడా మనకు తెలియదు. కానీ వాళ్ళ ఫిల్టరేషన్ ఎలా ఉంటుందంటే navodaya సమితి వాళ్ళ ఫిల్టరేషన్, ఒక బ్లాక్ చూసుకుంటే ఆ ఒక బ్లాక్లో రాసే వాళ్ళలో ఫర్ ఎగ్జాంపుల్ బ్లాక్ మొత్తానికి ఒక ఎయిట్ హండ్రెడ్ ప్లస్ స్టూడెంట్స్ రాశారనుకుందాం, ఎయిట్ హండ్రెడ్ ప్లస్ స్టూడెంట్స్ రాశారు. సో ఈ బ్లాక్లో మనకి వాళ్ళు చూసేది ఏంటంటే మెరిట్ వచ్చిన స్టూడెంట్స్ ఎవరున్నారు, హైయెస్ట్ మార్క్స్ ఎవరికి వచ్చాయో చూస్తారు. ఇది ఒకటి, హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళు మాత్రమే క్వాలిఫై అవుతారు. రెండో విషయం మీకు తెలియజేయాల్సింది ఏంటంటే కేటగిరీ వైజ్ అసలు క్యాస్ట్. సో క్యాస్ట్ పరంగా చూసుకుంటే సీట్ అలాట్మెంట్ ఎలా ఉంటుంది. క్యాస్ట్ పరంగా చూస్తే ఫస్ట్ మెరిట్ వచ్చిన పిల్లల్ని ముందు చూద్దాం sir. For example eighty plus స్టూడెంట్స్లోని ఒక ఓబీసీ బాయ్కి, నెక్స్ట్ ఒక ఓబీసీ గర్ల్, ఒక జనరల్ బాయ్, ఒక జనరల్ గర్ల్. సో ఈ నాలుగు కేటగిరీస్తో పాటు S C girl, S C boy, S T girl, S T boy. So ఈ విధంగా మొత్తం ఈ ఎనిమిది కేటగిరీస్లో సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓబీసీ బాయ్స్లో ఒక బ్లాక్ తీసుకుందాం, ఒక బ్లాక్కి ఎనిమిది సీట్లు ఉన్నాయనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ని సీట్లు ఉంటాయి కూడా మనకు తెలియదు. కొన్ని కొన్నిసార్లు ఒక్కొక్క బ్లాక్కి మూడు సీట్లు నాలుగు సీట్లు ఉంటాయి. అంటే రెండు మండలాలు కలిపి ఒక బ్లాక్ అయిందనుకోండి, అక్కడ మనకి సీట్లు తగ్గిపోతాయి. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్లాక్కి ఓబీసీ బాయ్కి ఒకటే సీట్ ఉంటుంది అనుకుందాం. సో ఓబీసీ బాయ్కి ఒకటే సీట్ ఉన్నప్పుడు అప్పుడు ఎవరు కాంపిటీషను, కట్ ఆఫ్ ఎక్కడ ఉందండి? కొంతమంది ఇన్స్టిట్యూట్ వాళ్ళు, అంటే నేను క్రిటిసైజ్ చేయటం లేదు, ఓపెన్గా చెప్తున్నారు, ఓబీసీకి ఒక నైంటీ టూ వస్తే మార్క్స్ వచ్చేస్తాయి, ఎస్సీకి సిక్స్టీ సెవెన్ వస్తే వచ్చేస్తుంది, ఎస్టీకి సెవెంటీ టూ వస్తే వచ్చేస్తుంది. ఏంటండి ఇది? అంటే ఆ క్యాస్ట్లో చదివిన వాళ్ళు లేరా? ప్రతి క్యాస్ట్లో కూడా చదివిన పిల్లలు ఉన్నారు సార్. అందరూ కూడా more than ninety eighty five score చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో ఎవరిదైతే హైయెస్ట్ మార్క్స్ వస్తుందో వాళ్ళకే సీట్ వస్తుంది. సో ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు ఒక బ్లాక్లో ఓబీసీ బాయ్స్ ఉన్నారు కదండి, ఈ ఓబీసీ బాయ్స్ అంతటికి ఆ బ్లాక్ నుంచి రాస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మనకి పోటీ.
క్లియర్? అంటే ఒక సీట్ ఓబీసీ గర్ల్కి ఒక సీటు, జనరల్ బాయ్కి ఒక సీటు, జనరల్ గర్ల్కి ఒక సీటు, ఎస్సీ గర్ల్కి ఒకటి, ఎస్సీ బాయ్కి ఒకటి, ఎస్టీ గర్ల్కి ఒకటి, ఎస్టీ బాయ్కి ఒకటి, ఇలా ఉంటుంది. సో ఈ విధంగా సీట్ అలాట్ చేస్తారు. ఓకే, ఇన్ కేస్ ఎక్కడైనా సరే తక్కువ కాంపిటీషన్ ఉండి తక్కువ మంది రాస్తే అప్పుడు అక్కడ ఎనిమిది సీట్లు కేటాయించలేరు. ఎనిమిది సీట్లు కేటాయించలేనప్పుడు ఏం చేస్తారంటే అప్పుడు ఈ జనరల్ బాయ్ అండ్ గర్ల్ కలిపి ఒకటే సీట్ని ఇస్తారండి, ఒక సీటే ఇస్తారు. అప్పుడు వీళ్ళు మొత్తం జనరల్ బాయ్స్ అండ్ గర్ల్స్లో హైయెస్ట్ మార్క్ ఎవరికైతే వస్తుందో వాళ్ళకి సీట్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఓబీసీ బాయ్స్ ఎనిమిది వందల మందిలో ఒక రెండు వందల మంది ఉన్నారనుకుందాం. ఆ రెండు వందల మందిలో హైయెస్ట్ మార్క్ వచ్చిన పిల్లాడికే సీట్ అలాట్ చేస్తారు. అలానే ఎస్సీ ఎస్సీ బాయ్స్లోకి వద్దాం. ఎస్సీ బాయ్స్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారనుకుందాం ఎస్సీ బాయ్స్. ఆ ఫిఫ్టీ మెంబర్స్లో హైయెస్ట్ మార్క్ ఎవరికి వస్తుందో వాళ్ళకి సీట్ అలాట్ చేస్తారు. అది నైంటీ ఫైవ్ అవ్వచ్చు, నైంటీ టూ అవ్వచ్చు, ఎంతైనా మార్కుని బట్టి ఉంటుంది. అంతే తప్ప ఎస్సీ కేటగిరీకి ఇలా ఒక సిక్స్టీ ఫైవ్ మార్క్స్ దాటితే వస్తుంది, ఎస్టీ కేటగిరీకి ఓ సెవెంటీ టూ దాటితే వస్తుంది. సో ఇదంతా అపోహండి. అలా కట్ ఆఫ్ మార్క్ అనేది నవోదయకు ఉండదు. ఈ విషయం తల్లిదండ్రులందరికీ అర్థం కావాలని ఇంత వివరంగా చెప్తున్నాను. సో ఇదేంటంటే కేటగిరీ వైజ్ మన క్యాస్ట్లో, మన బ్లాక్లో, ఈ బ్లాక్లో ఎవరైతే ఉన్నారో మన బ్లాక్ మన క్యాస్ట్ అంటే ఈ మీ స్టూడెంట్ మీ క్యాస్ట్ ఏదైతే పిల్లాడి క్యాస్ట్ ఏదైతే ఉందో పిల్లాడి క్యాస్ట్ పిల్లాడి బ్లాక్లో ఎంతమంది అయితే రాస్తున్నారో వాళ్ళు పోటీ, వాళ్ళల్లో హైయెస్ట్ మార్క్ వచ్చేలా ఉండాలి మనం, అంతే. ఒక్క మార్క్ తక్కువ వచ్చినా సీట్ వచ్చే ఛాన్స్ ఉండదు. ఇది సీట్ అలాట్మెంట్ వరకు అయితే ఇదండి. సో ఇంకొక విషయం ఏంటంటే ఫస్ట్ నేను చెప్పాను ముందుగానే ఎనభై సీట్లు ఉంటాయని. ఈ ఎనభై సీట్లు మనకి రమారమి నలభై మండలాలు ఉంటాయని చెప్పాను. ఈ నలభై మండలాలు మీరు చూసుకుంటే ఒక మండలానికి ఇద్దరే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒక మండలం నుంచి ఇద్దరే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే ఒక బ్లాక్లో నాలుగు మండలాలు ఉంటే మ్యాక్సిమం ఎనిమిది సీట్లు, అలా పది బ్లాక్లు అనుకుంటే ఎనభై సీట్లు అంతే. సో ఈ విధంగా సీట్ అలాట్మెంట్ ఉంటుంది సార్. అందరికీ అర్థమైంది అనుకుంటున్నానండి. సో మళ్ళీ మళ్ళీ దీని గురించి మీరు వరి అవ్వద్దు. అసలు ఇవి పిల్లలతో కూడా డిస్కస్ చేయాల్సిన విషయాలు కాదు, వాళ్ళకి అర్థం కాకూడదు ఇదంతా మీరు చెప్పినాను. సో పిల్లలతో డిస్కస్ చేయొద్దు ఇదంతా కూడా. వాళ్ళకి ఏంటంటే మనం ఫస్ట్ డే వన్ నుంచి కూడా మనం చెప్పాల్సింది గివ్ the best అంతే. నువ్వు నీ బెస్ట్ ఇవ్వు పిల్లాడికి, వాడు ఇంతవరకు ఏం నేర్చుకున్నాడో దాన్ని ఎగ్జామ్ హాల్లో చూపించమనండి, మంచి మార్కులు తెచ్చుకోమని చెప్పండి అంతే తప్ప మన కేటగిరీకి నీకు ఎంత వస్తే సార్ చాలు సరిపోతుంది నువ్వు పాస్ అయిపోతావు అంటే వాడేం నేర్చుకుంటాడు, వాడు నిజం అనుకుంటాడు. సో అదంతా అపోహ సార్, అలా ఏం లేదు. దయచేసి తల్లిదండ్రులు అందరికీ కూడా చెప్పడం ఏంటంటే సీట్ అలాట్మెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఈ విధంగానే ఉంటుందండి. బ్లాక్ మళ్ళీ మీకు ఇంకోసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దీన్ని చూడండి.
ఒక బ్లాక్. సో ఈ బ్లాక్లో మనకి caste wise merit, caste merit అంతే. మన బ్లాక్లో మన క్యాస్ట్లో మెరిట్ ఉండాలి, అలా అయితేనే సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. దీనికి no cut off marks, no cut off, అసలు cut off marks అనేవే లేవు. నవోదయకి కట్ ఆఫ్ మార్క్స్ ఉండవు, నో ర్యాంక్స్. నేను చాలా ఇన్స్టిట్యూట్స్ పాంప్లెట్స్ చూశానండి, నవ్వుకుంటాను ఒక్కోసారి ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళినప్పుడు పాంప్లెట్లు పంచుతారు విపరీతంగా, ఒక ఇరవై ముప్పై కోచింగ్ సెంటర్లు పనిచేస్తారు కంటిన్యూస్గా. చూస్తుంటే డిస్ట్రిక్ట్ ఫస్ట్ మాదే అంటారు, డిస్ట్రిక్ట్ సెకండ్ మాదే. ఎవరు చెప్పారంటే డిస్ట్రిక్ట్ ఫస్ట్ సెకండ్ ర్యాంక్స్, ఇలాంటి ర్యాంక్స్ అంటే ఏం ఉండవు సార్. అసలు navodaya సమితి వాళ్ళు ర్యాంకులు ఏమి ఇవ్వరు, ఓన్లీ ఆ ఎయిటీ స్టూడెంట్స్ నేమ్స్ మాత్రమే అనౌన్స్ చేస్తారు. So no ranks, no cut off marks and not at all no marks. అసలు మార్క్స్ బయటికి అనౌన్స్ చేయరు. ఇది చాలా గొప్ప విషయం అండ్ చాలా మంచి విషయం కూడా. navodaya సమితి వాళ్ళు మార్కులను బయటికి అనౌన్స్ చేయకపోవడం అనేది చాలా మంచి విషయం. ఎందుకు అంటే మన సమాజంలో తల్లిదండ్రులందరికీ కావాల్సినవి మార్కులు, ర్యాంకులు, మార్కులు ర్యాంకులు. ఎన్ని మార్కులు మనోడికి ఎన్ని మార్కులు వచ్చాయి అది కాదు, పక్కోడికి ఎన్ని వచ్చాయి. సార్ మీ ఇన్స్టిట్యూట్లో హైయెస్ట్ మార్క్ ఎంత సార్, మా అబ్బాయి చదువుతున్న సెక్షన్లో హైయెస్ట్ మార్క్ ఎంత సార్, మా వాడికి ఎన్నో ర్యాంక్ రావచ్చు అంటారు. సో ఇది ఈ ఈ ఇంట్రెస్ట్ ఎక్కువైపోవడం వల్ల navodaya సమితి వాళ్ళు ఏం చేశారంటే అసలు పూర్తిగా మార్కులు అనే కాన్సెప్టే తీసేశారు. మార్కులు అనే కాన్సెప్ట్ తీసేసి ఓన్లీ రిజల్ట్ అనౌన్స్ చేస్తున్నారు. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఇన్ కేస్ తక్కువ వచ్చిన పిల్లాడికి కూడా ఆ పేరెంట్ ఏం అనకుండా ఉంటాడు, నీకు మార్కులు తక్కువ వచ్చాయరా, నువ్వు ఇంతే, నువ్వు పనికిరావు, ఇలాంటి మాటలన్నీ అనే పేరెంట్స్కి అదొక చెప్పు దెబ్బ లాంటిది అనమాట. సో దయచేసి మీ పిల్లల్ని అలా క్రిటిసైజ్ చేయకండి. అలా చేయకూడదనే ఉద్దేశంతోనే navodaya సమితి వాళ్ళు మార్కుల్ని బయటికి రిలీజ్ చేయటం లేదు. సో ఏమవుతుంది, ఈ వయసులోనే వాడు కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్నాడు, ఎంత ఇండియా వైడ్ కాంపిటీషన్ కాంపిటీషన్ ఉండే ఎగ్జామ్కి వాడు రాస్తున్నాడు ఒక పది సంవత్సరాల పిల్లాడు. అలాంటి పిల్లాడి మనోభావన దెబ్బ తినకూడదు అనే ఉద్దేశంతోనే navodaya సమితి వాళ్ళు మార్కులు బయటికి అనౌన్స్ చేయటం లేదు. మార్కులు ర్యాంకులు బయటకు చెప్పరు, చెప్పలేదు. ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాల్లో, ఈ ముప్పై రెండు సంవత్సరాల navodaya చరిత్రలో ఎక్కడా కూడా మార్కులు అనేవి అనౌన్స్ చేయరు సార్. మనవాడు మెరిట్. కానీ ఒకటి రిజల్ట్ మాత్రం జెన్యున్గా ఉంటుంది. మీకు డౌట్ రావచ్చు, మార్కులు అనౌన్స్ చేయకపోతే ఎలా సార్, ఎలా తెలుస్తుందండి, ఆ సెలెక్ట్ అయిన పిల్లాడికి హైయెస్ట్ వచ్చిందని గ్యారంటీ ఏంటండి, ఇలాంటివి అడుగుతున్నారు. సో అదంతా కాదు సార్, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా జరుగుతుంది. మీ అబ్బాయి రాసిన ఓఎంఆర్ షీట్ని తిన్నగా తీసుకెళ్ళి స్కాన్ చేస్తారు. స్కాన్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా మార్క్స్ అప్డేట్ అయిపోతాయి. అప్డేట్ అయిపోయిన మార్క్స్ అంతటిని కూడా వాళ్ళు షార్ట్ లిస్ట్ అంతా కూడా కోడింగ్ ద్వారానే జరిగిపోతుందండి. ఎక్కడా కూడా ఎవరి ప్రమేయం ఉండదు. ఒక అబ్బాయి పేరు తీసి ఇంకొక అబ్బాయిని పేరు పెట్టి రిజల్ట్లో అనౌన్స్ చేయడానికి ఇలాంటివి జరగవు. రికమెండేషన్స్ కూడా జరగవు. రికమెండేషన్స్ గురించి మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇంకో వీడియోలో. సో మార్కులు, కట్ ఆఫ్లు వీటి గురించి అయితే అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఎన్ని మార్కులు వచ్చినా సరే పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. ఇంకా నువ్వు నెక్స్ట్ ఎగ్జామ్ ఇంకా బాగా రాయగలవు నాన్న, ఫ్యూచర్లో ఇంకా ఇంకా చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, వాటిల్లో బాగా రాస్తావు అనే విషయమే పిల్లాడికి తెలియజేయండి తప్ప తక్కువ మార్కులు వచ్చాయని మాత్రం మనం క్రిటిసైజ్ చేయకండి. సీట్ వచ్చినా రాకపోయినా సరే పాజిటివ్గా తీసుకోండి, అందరూ కూడా వస్తుందని ఆశిద్దాం. ఓకే, ఎంత టఫ్ కాంపిటీషన్ ఉందనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఈ వీడియో వల్ల. మరొక విషయం అండి, urban rural urban rural criteria అంటే రూరల్లో రాసే పిల్లలకి తక్కువ మార్కులు వచ్చినా సీట్ వచ్చేస్తుంది, ఇది ఒక పెద్ద అపోహ. సో రూరల్లో కూడా చదివే పిల్లలు ఉన్నారు, రూరల్ నుంచి కూడా బయటకు వచ్చి కోచింగ్ తీసుకుంటున్నారు, గుర్తుంచుకోండి అందరూ కూడాను. రూరల్ పిల్లలకు కూడా కోచింగ్లు తీసుకుంటున్నారు, ప్రిపేర్ అవుతున్నారు, వాళ్ళకు కూడా నైంటీలు నైంటీ ఫైవ్లు వస్తేనే సీట్లు వస్తున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అర్బన్ రూరల్ క్రైటీరియా గురించి చూస్తే చూడండి, సో ఎయిటీ సీట్స్. సో దీని పర్సంటేజ్ ప్రకారం చూసుకుంటే మనకి జనరల్గా నోటిఫికేషన్ అనౌన్స్ చేసినప్పుడు మనకి ఏం చెప్పారంటే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ గ్రామీణ ప్రాంతాలకి రూరల్కి, ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అర్బన్కి అని చెప్పి చెప్పారు. అంటే పట్టణ ప్రాంతాలకి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్, రూరల్ ప్రాంతాలకి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అన్నారు. ఈ విధంగా చూసుకున్నా సరే ఈ ఎయిటీ సీట్స్లో మనకి నైన్టీన్ సీట్స్ సిటీకి ఇస్తారు. సో రిమైనింగ్ సిక్స్టీ వన్ సీట్స్ విలేజెస్కి ఇస్తారు. సో నెక్స్ట్ ఈ ఎయిటీ సీట్స్ గురించి పోటీ వచ్చి మనకి ఒక ఎయిట్ థౌజండ్ మెంబర్స్ ఉన్నారనుకుందాం, ఎయిట్ థౌజండ్ అప్లికేషన్స్ వచ్చాయనుకుందాం. మా విశాఖపట్నానికి తొమ్మిది వేల పైచిలకు అప్లికేషన్లు వచ్చినాయి. సో ఎయిట్ థౌజండ్ అప్లికేషన్స్లో రెండు వేల అప్లికేషన్స్ మనకి సిటీ నుంచే వస్తాయి. సో రిమైనింగ్ ఆరు వేల అప్లికేషన్స్ విలేజెస్ నుంచి వస్తుంది. అర్థమవుతుందండి? అంటే ఎక్కడైనా సిటీలో అయినా సరే విలేజ్లో అయినా సరే పోటీ అంతా ఒకటే, competition level is same, competition level అనేది ఈక్వల్గానే ఉంటుందండి. సో రూరల్లో రాసినంత మాత్రాన తక్కువ మార్కులకి సీట్ వచ్చేస్తుంది అనేది మాత్రం వద్దు, బయటికి రండి దాని నుంచి అలాంటి అపోహ ఉంటే. సో ప్రతి దగ్గర కూడా పోటీ ఈక్వల్గానే ఉంటుంది. బట్ ఏంటంటే సిటీలో కొంచెం టఫెస్ట్ కాంపిటీషన్ ఉంటుంది అంటారు. ఎందుకు అంటే పిల్లలు ముందు నుంచి ప్రిపేర్ అవుతూ ఉంటారు, వాళ్ళకి ఫోర్త్ క్లాస్ నుంచి ప్రిపేర్ అయ్యే పిల్లలు ఎక్కువ మంది ఉంటారు. బట్ ఇంగ్లీష్ మీడియం పిల్లలు ఉండడం వాళ్ళు ఒక అడుగు ముందు ఉంటారు. అంటే ఒక్క మార్కు రెండు మార్కులు వీళ్ళకి ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఈ లోకల్లో పిల్లలకి ఒకటి రెండు మార్కులు తక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది, అంతే తప్ప ఇంకా ఎక్కడ కూడా ఎలాంటి ఇది లేదు, సేమ్ కాంపిటీషన్ అండి. ఈ సెవెంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ రిజర్వేషన్కి అయితే మీరేమి దిగులు చేయండి లేదా అనవసరంగా అర్బన్లో చదివించాం పిల్లాడిని, ఈ విషయం తెలుసుంటే ముందుగానే మేము రూరల్లో జాయిన్ చేసి ఉండేవాళ్ళం, రూరల్లోనే చదివించుకునే వాళ్ళం, అదేమొద్దు. రూరల్లో కూడా ఉండాల్సిన పోటీ ఉంది. అరవై ఒక్క సీట్లకి ఎంతమంది రమారమి ఆరు వేల మంది పైన రాస్తున్నారు, పంతొమ్మిది సీట్లకి రెండు వేల మంది పైన రాస్తున్నారు. అంటే ఎక్కడ ఉండాల్సిన పోటీ అక్కడే ఉంది. మరొక విషయం గుర్తు చేస్తున్నాను, మన కేటగిరీలో మన స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో మన క్యాస్ట్ పిల్లలే వాళ్ళకి పోటీ అనమాట. అర్థమవుతుందా? సో ఇందాక నేను చెప్పిందే మళ్ళీ ఎండింగ్లో గుర్తు చేస్తున్నాను. ఈ ఏరియా నుంచి, మీ ఏరియా నుంచి, మీ బ్లాక్ నుంచి, మీ కేటగిరీ ఏదైతే ఉందో ఆ కేటగిరీ, మీ జెండర్ ఏదైతే ఉందో ఆ జెండర్, బాయ్ అయితే బాయ్, గర్ల్ అయితే గర్ల్, వాళ్ళు మాత్రమే పోటీ అండి, వీళ్ళందరూ కాదు. అప్లికేషన్ పెట్టిన వాళ్ళందరూ మీకు పోటీ కాదు. Okay okay fine, thank you, thank you so much.